అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో ఇంట్లో పెట్టుకునే ప్రతి వస్తువుకి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లో గనక కొన్ని వస్తువులు పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుంది. అలాగే కొన్ని వస్తువులు గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. కొన్ని వస్తువులు ఇంట్లో ఉంచుకోవటం వల్ల అనేక లాభాలు కలగటమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన వస్తువులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా, అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలన్నా ఇంట్లో ఏ వస్తువులు పెట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అనుకునేవారు తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకోవాల్సిన మొదటి వస్తువు నెమలికలు. నెమలికలకు పాజిటివ్ ఎనర్జీని పెంపొందించే శక్తి ఉంది. ఇంట్లో కనుక నెమలికలు ఉన్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షము తప్పకుండా కలుగుతుంది. జీవితంలో సంతోషం కలుగుతుంది. ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత దేవుడి పటాలను నెమలికతో గనక సేవ చేసినట్లయితే దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన వస్తువు తాబేలు విగ్రహము. తాబేలుని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. పూజాగదిలో పూజాగదిలో తాబేలు విగ్రహం కనుక పెట్టుకున్నట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంటికి తాబేలు బొమ్మ తీసుకొచ్చినప్పుడు ముందుగా పాలతో దాన్ని శుభ్రం చేసి తర్వాత నీటితో కడిగి అప్పుడు పూజాగదిలో పెట్టుకోవాలి. అయితే జీవించి ఉన్న తాబేలును మాత్రము ఎట్టి పరిస్థితిలో ఇంట్లో పెట్టుకోకూడదు. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకుంటే మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉన్నట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో కానీ పసుపుతో కానీ స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. స్వస్తిక్ గుర్తును లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. స్వస్తిక్ గుర్తు వేసిన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించవు. లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశాలంటే అస్సలు ఇష్టం ఉండదు. పరిశుభ్రంగా ఉండడం అంటే చాలా ఇష్టము. అందువలన ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు ఎప్పుడూ కూడా సుగంధభరితంగా ఉండాలి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవటానికి ప్రతి శుక్రవారము ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి తుడుచుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. పూజాగదిలో ఎప్పుడూ ఆరు గవ్వలు ఉంచుకోవాలి. ఇలా గనక పూజాగదిలో గవ్వలు ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే గవ్వలను పూజాగదిలోనే కాకుండా మనం డబ్బు పెట్టుకునే బీరువాలో, వ్యాపారం చేసుకునే దుకాణంలో కూడా పెట్టుకుంటే చాలా మంచిది. పసుపు కలిపిన అక్షింతలు పూజా గదిలో తప్పకుండా ఉండాలి. కొన్ని బియ్యం తీసుకొని దానికి పసుపు కలిపి కొద్దిగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి కలిపినట్లయితే వాటిని పసుపు అక్షింతలు అంటారు. ఈ పసుపు అక్షింతలు తప్పనిసరిగా పూజా గదిలో ఉండాలి. ఈరోజు పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపు కలిపిన అక్షింతలను తల మీద వేసుకున్నట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అయితే అక్షింతలు కలిపేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. నూకలుగా ఉన్న బియ్యాన్ని, అలాగే పురుగుబట్టిన బియ్యము, విరిగిపోయిన బియ్యాలను అక్షింతలుగా ఉపయోగించకూడదు. మనం అక్షింతలుగా కలుపుకునే బియ్యము చాలా శుభ్రంగా ఉండాలి. పూజాగదిలో ఉంచుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు శంఖము. శంఖం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన పూజాగదిలో తప్పనిసరిగా శంఖాన్ని ఉంచుకోవాలి. ఒక కలసంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో ఒక మందార పువ్వు వేసి కొద్దిగా పసుపు వేసి ఆ రాగి కలశాన్ని తప్పనిసరిగా పూజాగదిలో ఉంచాలి. పూజాగదిలో తప్పనిసరిగా రాగి కలశం ఉంచినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు కలశంలో ఉన్న నీటిని మార్చి కొత్త నీటిని తీసుకుంటూ ఉండాలి. పూజాగదిలో తప్పనిసరిగా ఒక కవ్వం ఉంచుకోవాలి. కవ్వము అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో కవ్వం కూడా ఒకటి. అందువలన పూజాగదిలో తప్పనిసరిగా కవ్వం ఉంచుకోవాలి. శుక్రవారం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో వెన్నను కరిగించకూడదు. అలాగే శుక్రవారము డబ్బును ఎవరికి అప్పుగా ఇవ్వటం కానీ ఎవరి నుంచి అప్పుగా తీసుకోవటం కానీ చేయకూడదు. పాలు, పెరుగు, పంచదార అలాంటి పాలు, పెరుగు, పంచదార, పసుపు, ఉప్పు మొదలైన వస్తువులను శుక్రవారం రోజు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఎవరికైనా ఉప్పు ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు, కింద పెడితే వాళ్లే తీసుకుంటారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కకు పూజ చేసి ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బుతోటి సిరి సంపదలతోటి తులతూగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోయినా, ఒకవేళ తులసి మొక్క ఎండిపోయినా వెంటనే పాత తులసి మొక్కను తీసేసి కొత్త మొక్కను నాటుకోవాలి. తీసేసిన తులసి మొక్కను పారే నీటిలో వెయ్యాలి. అలాగే తులసి మొక్కను ఎప్పుడూ కూడా కుండీలో నా తులసి మొక్కను ఎప్పుడూ నేలలో నాటకూడదు. కుండీలో మాత్రమే తులసి మొక్కను నాటాలి. సాయంత్రం సమయంలో తులసి చెట్టును తాకటం కానీ, తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, తులసి దళాలు తెంపటం కానీ చేయకూడదు. అలాగే ఆదివారము ఏకాదశి రోజు తులసి దళాలను కోయటం కానీ, తులసి మొక్కకు నీళ్లు పోయటం కానీ చేయకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ కూడా మామిడాకుల తోరణం కట్టి ఉంచాలి. మామిడాకుల తోరణం కనుక కట్టి ఉన్నట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అయితే మనం గుమ్మానికి కట్టిన మామిడాకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే గుమ్మానికి ఉంచాలి. ఆ మామిడి మామిడాకులు కనుక వాడిపోయినా ఎండిపోయినా ఎండిపోయిన వాటిని ద్వారానికి కనుక అలాగే ఉంచినట్లయితే ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకొని ఎండిపోయిన మామిడాకులు కానీ పూలమాలలు కానీ వాకిలికి ఎప్పుడూ ఉంచకూడదు. ప్రతిరోజు సాయంత్ర సమయంలో పూజా గదిలో దీపం వెలిగించాలి. ఎవరైతే సాయంత్ర సమయంలో ఇంట్లో దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. సాయంత్ర సమయంలో అశ్విని దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో పూజా గదిలో పూజ చేసి ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. పూజా గదిలో ఉండాల్సిన వస్తువులలో ముఖ్యమైనవి పసుపు కొమ్ములు. పూజా గదిలో ఎప్పుడూ కూడా పసుపు కొమ్ములు ఉండేటట్లు చేసుకోవాలి. పూజా పసుపు కొమ్ములు పూజా గదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. పూజా గదిలో తప్పనిసరిగా ఆవు దూడ ఉన్న ఫోటోను ఉంచుకోవాలి. ఆవు దూడ ఫోటో ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఒక్క ఆవు దూడ ఫోటోను కనుక పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో తప్పకుండా శంఖం ఊదాలి. ఎవరింట్లో అయితే పూజ పూర్తయిన తర్వాత శంఖం ఊదుతారో ఆ ఇంటి పైన లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. వాస్తు ప్రకారము ఇంట్లో ఏనుగు బొమ్మ ఉంటే మంచిది. ఇంట్లో ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఏనుగులు తొండం ఎత్తినట్లుగా ఉండే ఏనుగు బొమ్మలు పెట్టుకోవాలి. ఇంటి ఆవరణలో కానీ ఇంటి ఆవరణలో కానీ ఇంట్లో కానీ ఎండిపోయిన మొక్కలు ఉన్నట్లయితే వెంటనే వాటిని తీసేయాలి. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే అవి ఇంట్లో నెగటివ్ ఎనర్జీని వ్యాపింపజేస్తాయి. అదృష్టం కలిసి రావాలి అని కోరుకునేవారు ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు గనక పెట్టినట్లయితే ఇంటిపైన బరువు పడుతుంది, జీవితమే భారంగా మారిపోతుంది. ఇంట్లో ఎప్పుడు పగిలిపోయిన కుర్చీలు, పగిలిపోయిన వస్తువులు, చిరిగిపోయిన చిత్రపటాలు, అలాగే విరిగిపోయిన బొమ్మలు ఇవన్నీ కూడా ఉండకూడదు. ఇవి గనక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అందువలన ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటూ పాత వస్తువులను బయటపడేయాలి. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉన్నట్లయితే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రం పెడితే మంచి ఫలితాలు వస్తాయి. నగలు, డబ్బు మొదలైన వాటిని పెట్టుకునే బీరువాని నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచటం చాలా మంచిది. పూజాగది సపరేట్గా లేనివారు ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకోకూడదు. పడక గదిలో రాధాకృష్ణుల విగ్రహం ఉన్నట్లయితే దంపతుల మధ్య అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. చదువుకునే పిల్లల గదిలో తప్పనిసరిగా సరస్వతి ఫోటోను పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టము. పూజా గదిలో తప్పనిసరిగా కొన్ని తామర గింజలు పెట్టుకోవాలి. అలాగే కొన్ని తామర గింజలను మనం డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకు ముత్యాలమాల అలంకరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలనుకునేవారు ప్రతిరోజు ఉదయమే నిద్రలేచినప్పుడు అరచేతులను చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని తప్పకుండా పఠించాలి.
ఈ వీడియోలో చెప్పిన విధంగా చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.